నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించి ఒక సంచలనమైన అప్డేట్ వచ్చింది ఇవాళ. ఏదైతే 10 మంది ఎమ్మెల్యేలు brs party నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారో వీళ్ళ అంశం చాలా రోజులుగా నాంతా ఉంది. దాదాపు ఏడాది పైగా దాటిపోయింది. ఇప్పటికి కూడా నాంతానే ఉన్నది. ఇది సుప్రీంకోర్టు వరకు చేరింది. ఇక్కడ స్పీకర్ తేల్చాల్సిన స్పీకర్ ఆలస్యం చేస్తున్నారు. హైకోర్టు ఒక రకమైన ఉత్తర్వులు ఇచ్చింది, దాని తర్వాత స్పీకర్ నిర్ణయం, ఇవన్నీ కూడా ఒక గందరగోళ పరిస్థితి ఇన్ని రోజులుగా కొనసాగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఇది ఒక కొలిక్కి వచ్చినట్టు కనిపిస్తూ ఉన్నది. కేవలం వారం రోజుల్లోనే ఇందులో ఒక కీలకమైన అప్డేట్ జరగబోతా ఉంది. అయితే 10 మంది ఎమ్మెల్యేలు లేదంటే ఫస్ట్ ఫేజ్లో 3 ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడబోతా ఉన్నది. తెలంగాణలో ఇంకొకసారి బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. బై ఎలక్షన్ కాదు, బై ఎలక్షన్సే రాబోతా ఉన్నాయి. 3 నియోజకవర్గాలకి ఉప ఎన్నికలు జరిగే పరిస్థితి ఇప్పుడు క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇవాళ సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి విచారణ జరిగింది. స్పీకర్ 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి గతంలో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. అప్పుడే ఆ 3 నెలల టైం పెట్టినప్పుడు కానీ అంతకుముందు కానీ స్పీకర్ మీద సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు, ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు, మీకున్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలను మీరు దుర్వినియోగం చేయొద్దు, మీరు దుర్వినియోగం చేస్తున్నారు, కావాల్సుకుని వాళ్ళని ఆపుతా ఉన్నారు అని చెప్పేసి అప్పుడు కూడా సుప్రీంకోర్టు చాలా సివియర్ కామెంట్స్ చేసి 3 నెలల్లో వాళ్ళ వాదనలు, ఎమ్మెల్యేల వాదనలు అట్లాగే brs party వాదనలు విని ఒక నిర్ణయం తీసుకొని మీరు ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి అనర్హత వేస్తారా వేయరా, ఏం చేస్తారా, ఏదో ఒక నిర్ణయం ప్రకటించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ సుప్రీంకోర్టు చెప్పి 3 నెలలు గడిచిపోయింది, అయినా కూడా స్పీకర్ ఇప్పటివరకు నిర్ణయం తీసుకోలేదు. కొందరు ఎమ్మెల్యేలను విచారించారు, ఆ విచారణలో కూడా చాలా డిలే జరిగింది. ఇద్దరిని ఒకసారి, ముగ్గురిని ఒకసారి ఇట్లా చాలా గ్యాప్ తోటి విచారించి ఆయన మళ్ళీ ఏదో మధ్యలో విదేశీ పర్యటనకు వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ ఒక వారం 10 రోజుల కింద ఇంకా కొందరిని విచారించడం, ఇప్పటికి కూడా దానం నాగేందర్, కడియం శ్రీహరి విచారణకు హాజరు కాకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ డ్రామా అంతా జరిగింది. ఈ డ్రామా నడిచే లోపలనే ఈ 3 నెలల గడువు అయిపోయింది. సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో 3 నెలల గడువు, ఆ గడువు కూడా అయిపోయింది. సో ఈ లోపల మళ్ళీ వీళ్ళు ఏం ప్లాన్ చేసిరంటే ఇంకొక 3 నెలల సమయం కావాలని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళే ప్లాన్ చేసింది స్పీకర్, ఇక గవర్నమెంట్. స్పీకర్ అనలే, ఇప్పుడు స్పీకర్ కూడా కంప్లీట్ అధికార పార్టీ వ్యక్తిలాగా వ్యవహరిస్తున్నారు కాబట్టి స్పీకరు గవర్నమెంట్ కలిసి ఏం చేసిర్రు, పోయి మళ్ళీ ఒక 3 నెలలు గడువు కావాలి మాకు వీళ్ళని విచారించడానికి, వీళ్ళని అంతా డీటెయిల్స్ తీసుకోవడానికి అని చెప్పి మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయారు. సో వీళ్ళు ఇట్లాంటి పరిణామాలు ముందుగానే ఉంచినటువంటి brs party ముందే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. అంటే 3 నెలల్లో మీరు విచారణ పూర్తి చేసి నిర్ణయం తీసుకోవాలని మీరు చెప్పినప్పటికీ స్పీకర్ తీసుకోలేదు. సో దీని మీద ఒక నిర్ణయం తీసుకోండి మీరు, దీనిలో మీరు ఇంటర్వ్యూన్ కావాలి సుప్రీంకోర్టు, మీరు ఇందులో జోక్యం చేసుకుని దీనిలో మీరు ఒక డెసిషన్ నిర్ణయించాలని చెప్పేసి brs party మళ్ళీ పిటిషన్ వేసింది సుప్రీంకోర్టు. సో ఆ పిటిషన్ని ఏదైతే గడువు కావాలని చెప్పి స్పీకర్ అంటే ప్రభుత్వం వేసినటువంటి పిటిషన్ ఇవన్నీ కూడా టేకప్ చేసి ఇవాళ సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ముందు నుంచి కూడా ఈ కేసుని చీఫ్ జస్టిస్ గవాయ్ విచారిస్తున్నారు. అంటే ఆయన వేరే బెంచ్ మీద ఉన్నప్పుడు విచారించారు, ఇప్పుడు ఆయన చీఫ్ జస్టిస్ వచ్చారు. ఆ చీఫ్ జస్టిస్గా ఇప్పుడు ఆ కేసుని ఆయన విచారణ చేస్తూ ఉన్నారు. సో చీఫ్ జస్టిస్గా ఉండి ఇప్పుడు ఈ కేసును విచారిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఈ కేసు టేకప్ చేసినప్పుడు చీఫ్ జస్టిస్ హోదాలో రాష్ట్ర ప్రభుత్వం మీద, స్పీకర్ తీరు మీద ఆయన చాలా ఆరోపణలు చేసిర్రు, సీరియస్ కామెంట్ చేసారు. అయినా కూడా ప్రభుత్వంలో చేరడం లేదు. సో స్టిల్ వాళ్ళని కాపాడే ప్రయత్నంలో, వాళ్ళు పార్టీ మారలేదని చెప్పించే ప్రయత్నంలో ఇట్లాంటి చాలా డ్రామాలు ఇవన్నీ చేసారు. సో అవన్నీ అయిపోయి ఇవాళ సుప్రీంకోర్టులో మళ్ళీ వాళ్ళ విచారణకు వచ్చినప్పుడు చాలా సంచలనమైనటువంటి పరిణామాలు జరిగినాయి. జరిగింది కొద్దిసేపే విచారణ, చాలా కొద్ది సమయం విచారణ జరిగింది సుప్రీంకోర్టులో. కానీ ఈ గ్యాప్లోనే సుప్రీంకోర్టు చాలా సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. స్పీకర్ పదవికి ఏదైతే ఒక గౌరవం, ఒక హోదా ఉంటుందో ఆ గౌరవం హోదా ఇప్పుడు భంగం కలిగే పరిస్థితి వచ్చింది, మంట కలిసే పరిస్థితి వచ్చింది. స్పీకర్ అనే పదవిని పార్టీలకు అతీతంగా చూస్తారు, ఒక గొప్ప పదవిగా చూస్తారు రాజ్యాంగబద్ధంగా, శాసనసభ నియమాల ప్రకారం ఇదంతా కూడా ఒక స్పెషల్ హోదా ఉంటుంది, వాళ్ళకు కొన్ని అధికారాలు ఉంటాయి. కానీ ఇప్పుడు మన స్పీకర్ వ్యవహరిస్తున్న తీరు వల్ల ఆ స్పీకర్ అనే పదవికి మచ్చ వచ్చే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా మణిపూర్ అట్లాంటి ఇష్యూ జరిగినప్పుడు అక్కడ స్పీకర్ కూడా ఇట్లానే వ్యవహరిస్తే తీసుకొచ్చి సుప్రీంకోర్టులో నిలబెట్టారు, బెంచ్ ముందు నిలబెట్టి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కడిగి పారేసి జడ్జిమెంట్ ఇచ్చి పంపించారు. సో ఇప్పుడు కూడా సేమ్ అట్లాంటి పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. స్పీకర్ మీద కోర్టు చాలా సీరియస్ అయింది. వారం రోజుల లోపల మీరు నిర్ణయం తీసుకోవాలి, వారం రోజుల లోపల నిర్ణయం తీసుకోరి, లేదు అంటే కోర్టు ధిక్కరణ చర్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి supreme court chief justice Gavai చేసిండి కామెంట్స్. ఇక్కడితో అయిపోలేదు, మీరు న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకుంటారో నిర్ణయించుకోండి అని కూడా చెప్పిండు. మీరు న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకుంటారో కూడా నిర్ణయం తీసుకోర్రి అని చెప్పి స్పీకర్ను ఉద్దేశించి వ్యాఖ్యానించిండు ఆయన. ముంగట ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభ ఎంపీ ఉన్నాడో సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్వి స్పీకర్ తరపున వాదనలు వినిపించడానికి హాజరయ్యాడు. పాపం ఆయన ముఖం ఇంత అంత వేసుకొని పెట్టుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడి నుంచి. వారం రోజుల లోపల నిర్ణయం తీసుకుంటారా లేదంటే contempt of court అంటే కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి, అట్లాగే కొత్త సంవత్సరం ఎక్కడ జరుపుకుంటారు మీరు అది కూడా నిర్ణయం తీసుకోరు అంటే జైలుకు పంపిస్తామని చెప్పకనే చెప్పింది కోర్టు, సుప్రీంకోర్టు. స్పీకర్ను జైలుకు పంపిస్తామని చెప్పకనే చెప్పింది. ఇది సిగ్గుచేటు మన తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు. ప్రసాద్ కుమార్ గారు చాలా రాజకీయాల్లో కూడా చాలా హుందాగా ఉంటారని పేరున్నది ఆయన. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఆయన సొంత ఏదైతే క్రెడిబిలిటీ ఉందో దాన్ని కూడా డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అది కూడా డ్యామేజ్ అవుతా ఉన్నది. స్పీకర్ సొంత క్రెడిబిలిటీ ఏదైతే ఉందో, ప్రసాద్ కుమార్ గారికి ఏదైతే సొంతగా ఒక మంచి పేరు ఉందో ఆ మంచి పేరు కూడా ప్రభుత్వం వల్ల, revanth reddy తీరు వల్ల డ్యామేజ్ అవుతా ఉన్నది. స్పీకర్ పదవికి ఉన్నటువంటి గౌరవం తగ్గిపోతా ఉన్నది. కోర్టు, సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఎక్కడ జరుపుకుంటారు మీరు కొత్త సంవత్సరం నిర్ణయించుకోరి అన్నది. అంటే ఏమన్నట్టు, జైల్లో జరుపుకుంటారా బయట జరుపుకుంటారా అని చెప్పినట్టే కదా ఇండైరెక్ట్గా. ఇండైరెక్ట్గా దాని ఉద్దేశం అదే కదా. ఇంకో చర్య అయితే ఏముండదు కదా, కోర్టు చర్యలు తీసుకునేది ఇంకేముంటుంది, ఇంకేమైతే ఉండదు కదా. కొత్త సంవత్సరం ఎక్కడ జరుపుకుంటారు అంటే బయట ఉంటారా లోపల ఉంటారా నాలుగు గోడల మధ్యలో అనే కదా దాని ఉద్దేశం. లేదు అంటే స్పీకర్ పదవి తీసి పారేస్తాం, మీరు ఇంటికాడ జరుపుకుంటారా పదవి స్పీకర్ హోదాలో జరుపుకుంటారా అని మాట్లాడినట్టే కదా. అంటే ఇది రాష్ట్రానికి ఎంత అవమానం.
జరిగింది హైకోర్టులో కాదు, సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ బెంచ్ మీద ఇదంతా జరిగింది. సో ఇదంతా కూడా దేశం అంతా చూస్తుంది, దేశంలో ఉన్న రాష్ట్రాలు చూస్తాయి, ఇతర దేశాల్లో ఉన్నటువంటి న్యాయ నిపుణులు ఇది వీటన్నిటి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇది ఒక దేశ న్యాయ వ్యవస్థలోనే ఒక క్రిటికల్ కేసుగా, ఒక ఇంపార్టెంట్ కేసుగా మారిపోతా ఉన్నది ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి. మొన్ననే ముకుల్ రాయ్ మీద హైకోర్టులోనే అనర్హత వేటుపడ్డది. బీజేపీలో గెలిచి ఆయన టీఎంసీలోకి పోయిండని ఆయన మీద అనర్హత వేటేయించారు బీజేపీ వాళ్ళు. సో మరి మన తెలంగాణలో 10 మంది పార్టీ మారితే ఇప్పటి వరకు చర్యలు లేవు. దట్టు మళ్ళీ వచ్చి అది తీసుకొచ్చి స్పీకర్ మేడకు పెట్టారు పాపం. స్పీకర్ ఇప్పుడు లాక్కోలేక పీకోలేక పాపం ఈ కేసు మొదలైన పంచెలు ఆయన చాలా డిప్రెషన్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఆయన సొంతగా ఆయనని తీసుకుపోయి జైల్లో పెడతామన్నట్టుగా సుప్రీంకోర్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన సొంతగా ఆయన ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఆయనే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. స్పీకర్ పదవిలో ఒక గౌరవప్రదమైన పదవి చేరినాకు అని చెప్పి ఒక దళిత బిడ్డను తీసుకుపోయి ఒక గౌరవప్రదమైన పదవిలో కూర్చోబెట్టారని అందరూ సంతోషపడ్డారు. అప్పుడు అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా ఆయన నియామకాన్ని అంగీకరించిన, ఎవరిని కూడా పోటీలో పెట్టకుండా అందరూ ఆయనకు మద్దతు తెలిపారు. అంటే ఒక దళిత బిడ్డ ప్లస్ that ఆయన వ్యక్తిగతంగా కూడా మంచి మనిషి కాబట్టి అక్కడ కూర్చోబెట్టారని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్, revanth reddy ఆయనను జాతీయ స్థాయిలో ఆయన పరువు తీస్తా ఉన్నారు. రేపటి రోజున ఇట్లాంటి ఇష్యూలు వచ్చిన ప్రతిసారి ఇది ఈ కేసు ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది అన్నిట్లో. ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించి భవిష్యత్తులో ఎట్లాంటి కేసులు వచ్చినా, ఏ రాష్ట్రంలో కేసు వచ్చినా కూడా ఈ కేసు రిఫరెన్స్గా ఉంటుంది. అక్కడ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ స్పీకర్ వ్యవహరించిన తీరు గురించి అందరూ మాట్లాడుకుంటారు. రేపటి రోజున దేశమంతా మాట్లాడుకుంటుంది. దేశమంతటా మన స్పీకర్ గురించి, మన స్పీకర్ చేసినటువంటి వ్యవహారం దేశమంతా మాట్లాడుకుంటుంది. దేశంలో ఉన్న హైకోర్టులలో ప్రతి చోట దీని గురించి వినపడుతుంది. అంటే అంత ఆ స్థాయికి పాపం అంత గొప్ప వ్యక్తిని తీసుకుపోయి, అంత మంచి మనిషిని తీసుకుపోయి ఇంత బదనాం చేస్తా ఉన్నారు revanth reddy గవర్నమెంట్. స్పీకర్ పోస్ట్లో కూర్చోబెట్టి ఆయన ఈ స్థాయిలో బదనాం చేస్తా ఉన్నారు. అంటే అంత సంచలనమైన వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. ఎమ్మెల్యేలు పార్టీ మారిర్రు, వాళ్ళు మేము మారలేదని బుకాయించడం స్పీకర్ ముందు విచారణ జరిగినప్పుడు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్కి ఫండ్ ఇస్తున్నాము, బీఆర్ఎస్కి విరాళాలు ఇస్తున్నామని, ఇంకొకటి కండువాలు ఉన్నాయి అంటే వాళ్ళు స్వయంగా వెళ్ళి ముఖ్యమంత్రి గారు కండువాలు కప్పుకున్నది నిజం, వాళ్ళ సోషల్ మీడియాలో ప్రొఫైల్ మార్చుకున్నది నిజం, వాళ్ళు వేరే వాళ్ళకి కాంగ్రెస్ కండువాలు కప్పింది కూడా నిజం. దీనికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు సోషల్ మీడియాలో వాళ్ళే పెట్టుకున్నారు, వేరే వాళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రొఫైల్ మార్చుకొని వాళ్ళే ఆ పార్టీ మారిన 10 మందే వాళ్ళు అందులో పెట్టుకున్నారు. సో అట్లాంటప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి స్పీకర్. కొన్నిసార్లు ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంటుంది, ఆయన అధికార పార్టీ నుంచి ఉన్నారు కాబట్టి. కానీ తన క్రెడిబిలిటీ, తన వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతినే పరిస్థితి వచ్చినప్పుడు కొన్ని ఇండిపెండెంట్గా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ స్పీకర్ తీసుకోలేదు. మరి ఆయన మీద ఏ స్థాయిలో ఒత్తిడి ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సో ఆయన నిర్ణయం తీసుకోలేకపోయారు. ఆయన ఎంతసేపు ప్రభుత్వాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఈ ప్రభుత్వం మీదకి మచ్చ రావద్దు, బై ఎలక్షన్ రాకుండా కాపాడుకుంటూ పోవాలనే ఉద్దేశంలో పోయినట్టు కనిపిస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఆయన మీదకే ముప్పు వచ్చింది. ముప్పు కాదు, విపత్తు అనాలిగా. ముప్పు ఏదో చిన్నది, ముప్పు అనేది చాలా చిన్న పదం, పెద్ద విపత్తు వచ్చింది. ఇప్పుడు ఆయననే అటు పంపిస్తామా జైలుకు పంపిస్తామా అనే కాడికి సుప్రీంకోర్టు వచ్చింది. అంటే వారం రోజుల్లో నువ్వు నిర్ణయం చెప్పకుంటే contempt of court, కోర్టు ధిక్కరణ కింద నీ మీద చర్యలు తీసుకుంటామంటే కేసు పెట్టి జైలుకు పంపిస్తామని చెప్తున్నారు.
మన అసెంబ్లీ స్పీకర్ని జైలుకు పంపిస్తామని చెప్తున్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పిండు. ఎవరో అల్లాటప్ప చిన్న కోర్టు, చిన్న జిల్లా కోర్టు, మున్సిఫ్ కోర్టు జడ్జిగా చెప్పింది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి చాలా క్రెడిబిలిటీ ఉంటుంది, చాలా విలువ ఉంటుంది. అట్లాంటి వ్యక్తి ఒక రాష్ట్రంలో అత్యున్నత పదవిలో ఉన్న స్పీకర్ను ఉద్దేశించి ఇట్లా మాట్లాడారు అంటే దీనికి కారణం కాంగ్రెస్ పార్టీనే కదా. ముఖ్యమంత్రి revanth reddy చేస్తున్నటువంటి ప్రెజరు, వాళ్ళ మీద అనర్హత వేటు వేయొద్దు అని, వాళ్ళు చేరింది నిజం, వాళ్ళు బుకాయిస్తున్నది నిజం, ఇవన్నీ కళ్ళ ముందు ఉండి కూడా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది క్లియర్, ఇది నేను చెప్తున్నది కదా జైలుకి వెళ్తారు అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చెప్పారు, జస్టిస్ గవాయ్ చెప్పినటువంటి మాట ఇవ్వాలి. ఎవరైతే అడ్వకేట్ ఉన్నాడో స్పీకర్ తరపున మను సింఘ్వి, అభిషేక్ మను సింఘ్వి, ఆయన కూడా తలకాయ కిందికేసి మీరు చెప్పినదే చాలా, మీరు చెప్పిన ఏదైతే ఇంటెన్సిటీ ఉందో చాలా బలంగా ఉంది, మీరు చెప్పిన మెసేజ్ చాలా బలంగా కన్వే అవుతా ఉన్నది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా అంతకు మించి ఒక మాట మాట్లాడలేదు. అంటే ఎంత సివియర్ అయింది ఈ కేసు, ఎక్కడి దాకా తీసుకుపోయారు. వ్యక్తిగతంగా ప్రసాద్ కుమార్ గారిని అట్లాగే స్పీకర్ అనే చైర్ని అవమానించే స్థాయికి రాష్ట్ర ప్రభుత్వం ఎదిగింది. దేశంలో రేపటి రోజున ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి వచ్చిన ప్రతి సందర్భంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు పరువు పోతూ ఉంటుంది. ఇది మాత్రం క్లియర్. ఎందుకంటే ప్రతిసారి ఈయన గురించి మాట్లాడుకుంటారు, స్పీకర్ తీసుకోలేదంటారు నిర్ణయం, ప్రభుత్వం తీసుకోలేదు అన్నారు. ఎవరైతే స్పీకర్ ఉన్నారో స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు, అనర్హత వేటు వేయలేదు, వాళ్ళని కాపాడిండు అని స్పీకర్ గురించి, అప్పుడు స్పీకర్ ఎవరు ఉన్నారు అంటే ప్రసాద్ కుమార్ ఉన్నారు అని చెప్పి ఆయన గురించి మాట్లాడతారు, ఆయన పరువు పోతుంది తప్పితే revanth reddy గురించి మాట్లాడరు, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడరు, ఇంకొకటి మాట్లాడరు. సో గతంలో జరిగినటువంటి కేసులో స్పీకర్ తీసుకొచ్చి అక్కడ నిలబెట్టిరు, జడ్జి బెంచ్ ముంగట నిలబెట్టారు సుప్రీంకోర్టులో. సో మరి ఈ వారం రోజుల లోపల ఈయన ఏం చేస్తారు? లేకుంటే ఈయన కూడా పోయి అక్కడ బోన్లో నిలబడతారా? స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు బోన్లో నిలబడతారా, లేకపోతే బోన్ నుంచి జైలు దాకా పోయేదాకా ఈ పరిస్థితి తీసుకొస్తారా? మరి నేను ఇంకెంత ఇబ్బంది పెడుతుంది ప్రసాద్ కుమార్ గారిని ప్రభుత్వం, సుప్రీంకోర్టుకు అది ఇబ్బంది పెట్టేది, ఇక్కడ ఉన్నట్టు ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉన్నది, ఆయన నిర్ణయం తీసుకోకుండా ఆపుతా ఉన్నది. సో అట్లా ఇంకెంత ఇబ్బంది పెట్టి ఆయన ఇంకెక్కడి వరకు తీసుకుపోతారో చూడాలి. ఇవాళ మాత్రం సుప్రీంకోర్టు చాలా బలంగా ఒక విషయం చెప్పింది, నిర్ణయం తీసుకోకపోతే వారం రోజుల లోపల చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పింది. సో అతి త్వరలో ఇంకొక బై ఎలక్షన్స్కి, ఇంకోసారి రాష్ట్రంలో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, ఐదర్ 3 or 10. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశం ఉన్నది. Thank you.